పబ్లిక్ను ఒక్కొక్క ముసలోళ్ళు నీళ్లు లేక ఆడ సస్తున్నారు అడ్డం పడుతున్నారు ఆ? ఇంత వేలాది వందలాది మందిని సఫర్ చేస్తున్నారు.
ఎంపీడీఓ ఏమంటుండు? ఎంపీడీఓ
ఎంపీడీఓ చెప్తే ఎంపీడీఓ రానే లేదు నిధులు ఇప్పుడు ఇప్పటి వరకు టయానికి లేనే లేదు.
టైం ఎంత అవుతుంది చూడు టైము.
టైము పదకొండు నర.
పదకొండున్నర.
ఆ, ఎం-
జీరో బిల్లు రాలేదని అంటున్నావు కదా మరి జీరో కదా.
ఆ, ముప్పై యూనిట్లు ఉన్నా కానీ కరెంటు బిల్లు కొట్టిండ్రు.
మరి దీని మీద అంటే ఎట్లా అనుకుంటున్నా మీరు?
ప్రభుత్వానికి కొంచెం యాక్షన్ తీసుకోవాలి.
మరి జీరో బిల్లులు రావట్లేదని చెప్పేసి ప్రజలు ఎర్రటెండలు వస్తున్నారు కదా.
మీరు మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోండి, ఏమున్నా అప్లై చేసుకోండి. పబ్లిక్ను తింపాలి ఆఫీసుల చుట్టూ తింపాలి.
మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోమంటారు సార్.
ఆ,
ఎన్నిసార్లు రా?
మళ్ళీ మళ్ళీ ఇక్కడికి మూడు సార్లు చేసి.
ఆ, ఎన్నిసార్లు చెప్తాం వీరికి కరెంట్ ఆ,
మూడు సార్లు వేసిరా?
మూడు సార్లు.
కరెంట్ ఆఫీసులో ఇచ్చాం
రిసిప్ట్ కూడా మా దగ్గర ఉన్నది.
కరెంట్ వాళ్ళు వచ్చిండ్రు, తీసుకున్నారు. మండల పరిషత్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చింది, ప్రజాపాలన పెట్టి వాళ్ళు రిసిప్ట్ తీసుకున్నారు. ఇవాళ మళ్ళీ ఎంపీడీఓ ఆఫీసులకు దరఖాస్తులు తీసుకుంటామంటే అందులో ఆన్లైన్లోనే లేదా మీకు సఫర్ అయినా కానీ వాళ్ళు ఆఫీసులో ఏమో ఎక్కడ పోయినరు ఏమన్నా అంటే జిల్లా అలా మీటింగ్ అంటారు, వీడికైతే వీళ్ళు ఉండరు, ఆడిపోతే ఆడు ఉండరు. సరైన ఆ, డ్యూటీ చేయడం లేదు, పబ్లిక్ సఫర్ చేస్తున్నారు.
ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి?
మాకు జీరో బిల్లు కావాలి, వచ్చినాము, మాకు ఫలితం లేకుంటే.
ఎన్నిసార్లు తిరిగిండ్రు?
మూడు సార్లు.
మూడు సార్లు
ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టిండ్రు?
మూడు సార్లు పెట్టినాం.
మూడు సార్లు
ఎన్నిసార్లు జిరాక్సులు తీసిండ్రు?
మూడు సార్లు
మూడు సార్లు తీసినాం సార్.
మొత్తం మూడు మూడు సార్లు.
ఆ, ఉన్నాయి ఉన్నాయి జిరాక్స్లు ఉన్నాయి ఆ, మళ్ళా మళ్ళా
ఉన్నాయి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఇక్కడ మిస్ అయిందేమో మళ్ళీ ఇచ్చుకోవా అన్నాడు మళ్ళీ మళ్ళీ ఇచ్చినాం. సెకండ్ దఫా ఇచ్చినాము, మళ్ళీ థర్డ్ దఫా నిన్న కూడా ఇచ్చినాం.
మళ్ళా ఉండ్రాళ్ళకి వస్తారంటే మళ్ళా మళ్ళీ అప్పుడు ఏంటంటే ఎందుకు మాకు పని లేదా? మాకు జిరాక్స్లకే అవుతున్న డబ్బు.
చూద్దాం మరి మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా?
ఏమో ఇక నాకు జరిగినాక అనుకుంటాం, ఇవి జరగక ముందు మాకు అయితేనే నమ్ముతాం కదా ఆ, దాన్ని ఎందుకు?
ఎట్లా అనుకుంటాం? మాకు అయితేనే నమ్ముతాం కదా కానీ ఎట్లా నమ్ముతాం?
చూద్దాం మరి అవుతుందా కాదా అని మరి ఒక వారం రోజులైనా చూద్దాం జై హో భారత్ చూస్తున్నాండి.